నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు కొన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఏ విధమైన ఉద్యమ బాట పట్టారో కూడా మనందరికీ తెలుసు. సో ఉద్యమ బాటలో కూడా చాలామంది బీఆర్ఎస్ నేతలు వీళ్ళకైతే సాంఘీభావం తెలిపి మద్దతును తెలిపారు. సో అదేవిధంగా నిరుద్యోగులు ఖచ్చితంగా వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఛేదించుకున్నారనే విషయంలో కూడా చెప్పవచ్చు. సో ఇదే నేపథ్యంలో ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గింది. ఆగస్టు 18వ తారీఖు నుంచి జూలై 18వ తారీఖు నుంచి జూలై 18వ తారీఖు నుంచి ఆగస్టు 5 వరకు తేదీ వరకు కూడా ఈ యొక్క గ్రూప్ డిఎస్సి ఎగ్జామ్స్ ఉండటం వలన మళ్ళీ వెంటనే 7వ తారీఖు నుంచి 8వ తారీఖు నుంచి గ్రూప్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇది ఎలా నిర్వర్తిస్తారు, మాకు ప్రిపరేషన్కి టైం లేదు, ప్రిపరేషన్కి ఉండదు అంటూ కూడా కొన్ని ఉద్యమాలు అయితే బాటపట్టారు. కొన్ని డిమాండ్స్ అయితే వాళ్ళైతే నిరుద్యోగులు చేసిన పనిని మనందరూ కూడా తెలుసు. సో వీటిల్లోనే దీనికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు, వీళ్ళకి అదృష్టం వరించిందని చెప్పవచ్చు. డిసెంబర్కి అయితే ప్రభుత్వం వాయిదా వేస్తున్నట్లు కూడా ప్రకటించింది. ఇక తెలంగాణలో గ్రూప్ 2 కూడా వాయిదా వేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఆగస్టు 7, 8 తేదీలో జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షను అయితే ప్రభుత్వం వాయిదా వేసింది. ఇక గ్రూప్ 2 పరీక్షలను పూర్తిగా కూడా డిసెంబర్లో నిర్వహిస్తున్నట్లు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఇచ్చిందని కూడా చెప్పవచ్చు. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్, అదేవిధంగా స్వీట్ న్యూస్గా నిరుద్యోగులు కూడా మనం చెప్పవచ్చు దీన్ని. నెక్స్ట్ వచ్చేసరికి డిఎస్సి పరీక్షలకు గ్రూప్ 2 ఎగ్జామ్స్ రెండు కూడా క్లాష్ అవుతున్నాయి. కొంతకాలంతో నిరుద్యోగులు వీళ్ళంతా కూడా ఉద్యమ బాట పట్టారు. సో ఇదే నేపథ్యంలోనే ఈ యొక్క గ్రూప్ 2 యొక్క ఎగ్జామ్స్ను కూడా పోస్ట్ పోన్ చేసినట్లు తెలుస్తోంది. అంటే ఆగస్టులో జరగాల్సిన ఎగ్జామ్స్ని August, September, October, November, December దాదాపు 5 నెలల వరకు కూడా దీన్ని అయితే పోస్ట్ పోన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక డేట్స్ కూడా ఏమైతే ఇవ్వలేదు. సో నిన్న నిరుద్యోగులతో కూడా చర్చలు జరిపిన కాంగ్రెస్ నేతలు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఎస్పెషల్లీ బల్మూరి వెంకట్ మీద ఏ విధమైన ట్రోలింగ్స్, అదేవిధంగా ఏ విధమైన వ్యతిరేకత మనందరూ కూడా వచ్చిందో కూడా తెలుసు. ఒక నిరుద్యోగ బాటలో ఒక ఉద్యమకారుడిగా ఉంటూ తను కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ స్థానాన్ని పొందారు. తనకు ఉద్యోగం వచ్చింది కూడా మాకు ఎవరు కూడా ఉద్యోగం రాలేదంటూ చాలామంది నేతలు వీళ్ళందరూ కూడా బల్మూరి వెంకట్ని వ్యతిరేకించారు. సో ఈ విధంగా బల్మూరి వెంకట్ దీంట్లో సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. నిరుద్యోగులతో వాళ్ళ యొక్క డిమాండ్స్ నెరవేర్చడానికి ప్రభుత్వంతో కూడా తను సాంఘీభావంగా మధ్య సత్సంబంధాలను ఏర్పాటు చేసి ఆ గ్రూప్ 2కి డిసెంబర్కు వాయిదా వేయటం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి నిరుద్యోగుల ఆందోళనతో కూడా ప్రభుత్వం దాదాపు టీఎస్ ప్రభుత్వం, టీజీ గవర్నమెంట్ కూడా వెనక్కి తగ్గిందని కూడా చెప్పవచ్చు. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్ని అయితే ఎట్టకేలకైతే డిసెంబర్కి వాయిదా వేసిందని కూడా మనం చెప్పవచ్చు. సో చూద్దాం, ఇక గ్రూప్ 2 ఎగ్జామ్స్ని డిసెంబర్కి అయితే వాయిదా వేసింది. డేట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తుందో, ఎప్పుడు డేట్స్ పెడుతుందో, అదేవిధంగా వీళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి కూడా కొన్ని రోజుల సమయం ఉంది కాబట్టి ఎవరెవరు దీంట్లో ఉండబోతున్నారు అనేది కూడా మనం వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. స్టే విత్ అస్.